Alluri జిల్లా రంపచోడవరం డివిజన్లో గల 10 పోలీస్ స్టేషన్ల పరిధిలో 70 మంది గిరిజన నిరుద్యోగ యువతీ యువకులకు కానిస్టేబుల్ పోస్టుల ఎంపికకు అవసరమైన ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని రంపచోడవరం ఏఎస్పీ జగదీష్ ఆడహల్లి అన్నారు.
రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లో ఏర్పాటైన స్క్రీనింగ్ పరీక్షలను ఆయన పరిశీలించారు. ఈ పరీక్షలో ప్రతిభ కలిగిన వారిని ఎంపిక చేసి వారికి 40 రోజుల పాటు ఐటీడీఏ పోలీసులు సంయుక్తంగా వసతులతో కూడిన ఉచిత శిక్షణ ఇస్తామని పాత్రికేయులకు తెలిపారు. గిరిజనులకు రగ్గులు, యువకులకు ఏఎస్పీ పంపిణీ చేశారు. జడ్డంగి పోలీస్ స్టేషన్ ఎదురుగా 516 జాతీయ రహదారి ప్రక్కనే నూతనంగా నిర్మించిన స్టేషన్ చెక్పోస్టును ఏఎస్పీ జగదీష్ హడహలి ప్రారంభించారు. రెండు పోలీస్ స్టేషన్ల రికార్డులను ఆయన తనిఖీలు చేశారు. ఈ కార్యక్రమంలో CI Allu Swaminaidu, Rajavommangi SI Venkaiah, Jaddangi SI T Raghunatharao, SB head constable Durgarao, పోలీసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం జడ్డంగి పోలీస్ స్టేషన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేశాము. దాంట్లో మనం అన్ని రికార్డ్ చెక్ చేశాము అండ్ అన్ని కేస్ ప్రాపర్టీ చెక్ చేశాము. అందరితో స్టాఫ్తో మాట్లాడాము. అండ్ పోలీస్ స్టేషన్లో అన్ని రికార్డ్ మెయింటెనెన్స్ బాగానే ఉంది. అందరూ స్టాఫ్ పోలీస్ విలేజ్ విజిట్ చేస్తున్నారు. విలేజ్ విజిట్ చేసేసి ఐడిఆర్ఆర్ గురించి అండ్ ఈ యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్ గురించి అండ్ అలాగే గాంజా ట్రాన్స్పోర్టేషన్ అది చేయకూడదని అవేర్నెస్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ సూసైడ్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి, దాని గురించి కూడా ఎక్కువ అవేర్నెస్ పెడుతున్నారు. And at the same time మనం ఈ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ కూడా పెట్టాము. అది కూడా ఈరోజు స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయింది. సో అందరూ ఎగ్జామ్ రాసేసారు. Thank you.